బ్రెయిన్ స్ట్రోక్ అంటే అండి, మెదడులో రక్తం గడ్డగట్టినా, రక్తం చిట్లినా వచ్చే సిమ్టమ్స్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటామండి. పేషెంట్కి సూచనలు విధంగా, సూచనాప్రాయంగా పేషెంట్స్ యూజువల్గా తమ ఒక రైట్ సైడ్ ప్రాబ్లం ఉంటే లెఫ్ట్ సైడ్ భాగంలో వీక్నెస్ రావడము, మాట పడిపోవడము, మాట తడబడ్డము, ఫేస్లో వీక్నెస్ రావడము, చేయి కాలు వీక్నెస్ రావడము, ఇవి సిమ్టమ్స్ అండి. స్ట్రోక్ అంటే మెదడులో వచ్చే ప్రాబ్లం వల్ల వచ్చే సిమ్టమ్స్ని స్ట్రోక్ అని అంటాము. ఈ మెదడులో వచ్చే ప్రాబ్లమ్స్లో కూడా దానికి రకరకాలుగా కారణాలు ఉంటాయండి. ఇది రిస్క్ ఫ్యాక్టర్స్ వేరండి, కాజ్ ఆఫ్ the disease వేరండి. రిస్క్ ఫ్యాక్టర్స్లో మనకి ఏజ్, ఒబేసిటీ, తర్వాత sugar, B P, thyroid problems, other comorbid illness, vasculitis, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. దీనివల్ల వచ్చే జబ్బు ఏదైతే ఉందో మెదడులో ఉన్న రక్తనాళాల్ని ప్రభావితం చేయడం వల్ల కలిగే జబ్బు వల్ల స్ట్రోక్ అని అంటాము. ఈ స్ట్రోక్ వచ్చినప్పుడు అండి రెండు విధాలుగా ఉంటుందండి. అయితే రక్తనాళాల్లో గడ్డగట్టిపోవడం, రక్తం అంటే గుండెపోటు వచ్చినప్పుడు కూడా ఏదైతే వస్తుందో స్ట్రోక్, కార్డియాక్ అరెస్ట్, అదేవిధంగా ఇది కూడా ఆ విధంగానే తమకు రక్తనాళాల్లో మెద రక్తం గడ్డగట్టకపోయినప్పుడు వచ్చే బా జబ్బుని స్ట్రోక్ అంటాం. ఇంకొక విధంలో స్ట్రోక్లో రక్తనాళాలు చిట్లినప్పుడు, బీపీ పెరిగి రక్తనాళం చిల్లినప్పుడు రక్తం బయటికి వచ్చినప్పుడు దాన్ని ఇంట్రాక్రేనియల్ బ్లీడ్ అంటామండి. ఇది కూడా ఒక కారణం అవుతుందండి. సో మనం పేషెంట్స్కి ఏ విధంగా చెప్పాలంటే ఇమ్మీడియట్గా పేషెంట్లో మాట తడబాటు జరిగినా, కంటి చూపు మందగించినా, చెవి వినికిడి శక్తి లోపించినా, మా చెయ్యి కాలు బరువెక్కినా, చెయ్యి కాళ్ళు పని చేయకపోయినా, నడవడం ఇబ్బంది కలిగినా, పడిపోవడం జరుగుతున్నా, అన్కాన్షియస్ అవుతున్నా, ఇమ్మీడియట్గా పేషెంట్ హాస్పిటల్కి వస్తే స్కాన్ చేసుకుంటే మనకు స్ట్రోక్ అని తెలుస్తుందండి. ఈ స్ట్రోక్ ఏంటని తెలుసుకోవడానికి మనం ఇంపుల్ సింపుల్ బేసిక్ టెస్ట్ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటాయండి. సిటీ స్కాన్ చేస్తాము. సిటీ స్కాన్ చేసినప్పుడు అదే రక్తం చిట్లిందా, రక్తం గడగట్టిందా అని తెలుసుకుంటే దానికి సంబంధించి వేరు వేరు విధంగా వైద్యం చేస్తాము. సో ప్రజల్లో అవగాహన పెంచడానికి మేము ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం కాబట్టి అందులో స్ట్రోక్ వచ్చే సిమ్టమ్స్లో మనం చెప్తాం, బీ ఫాస్ట్ అని చెప్తామండి. ఐదర్ బి అంటే బ్యాలెన్స్ అండి, ఈ అంటే I symptoms అండి, ఎఫ్ అంటే ఫేషియల్ సిమ్టమ్స్, ఏ అంటే ఆర్మ్ సిమ్టమ్స్, ఎస్ అంటే స్పీచ్, టీ అంటే టైం అండి. సో వీటిల్లో మాటలు తడబడ్డా, చెయ్యి కాలు బరువెక్కినా, కంటి చూపు మందగించినా ఇవన్నీ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి పేషెంట్ హాస్పిటల్ చేరుకుంటే వైద్యం చేయడంలో సులభతరం అవుతుందండి.